హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ ఝాన్సీ. మన రైతన్నలందరికీ ఉపయోగపడే విధంగా ఈరోజు ఒక మంచి పనిముట్టునైతే తీసుకొచ్చిన. అదేంటంటే ఈ కిసాన్ మిత్ర మొబైల్ స్టార్టర్ అనేది వానాకాలంలో రైతులకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇట్లా వానలు కొడుతుంటే స్టార్టర్ డబ్బాలు తడిసి మోటార్ వేయడానికి పోయినప్పుడు కరెంట్ షాక్ కొట్టి ప్రతి సంవత్సరం చాలా మంది రైతులు చనిపోతున్నారు. పొలం దున్నుడు కానుండి వరిచేను తడి తప్పిందాక గడ్లో పాములు తేళ్లు చూసుకోకుండా అలానే పోయి మోటార్ వేయడం బంద్ చేయడం చేస్తుంటారు. ఇప్పుడు ఇవన్నీ బాధలు లేకుండా ఈ కిసాన్ మిత్ర మొబైల్ స్టార్టర్ మన బోర్కి ఫిట్ చేసుకుంటే స్టార్టర్ డబ్బా ముట్టుకోకుండా మన ఇంట్లో కూర్చొని ఒక్క ఫోన్ కాల్ తోటి మోటార్ వేసుకోవచ్చు, బంద్ చేసుకోవచ్చు. దీంట్లో ఒక సిమ్ వేసుకున్న తర్వాత మన ఫోన్ నుంచి ఒక్క కాల్ చేస్తే
కాల్ ద్వారా మీ మోటార్ ఆన్ చేయబడింది.
ఇగో గిట్ల చెప్పి మోటార్ ఆన్ చేస్తుంది. మళ్ళా ఇంకో కాల్ చేస్తే
కాల్ ద్వారా మీ మోటార్ ఆఫ్ చేయబడింది.
ఇగో గిట్ల చెప్పి మోటార్ బంద్ చేస్తుంది. ముసలోళ్లకు, చదువు రానోళ్లకు ఎంత చిన్న ఫోన్ నుంచి అయినా ఒక్క ఫోన్ చేస్తే మంచిగా తెలుగులో మనకు అర్థమయ్యేటట్లు చెప్పి మోటార్ ఏసుడు బంద్ చేసుడు చేస్తుంది. మళ్ళా బావిలో నీళ్ళు అయిపోతాయని బావి కాన్నే కావలి కుసోనవసరం లేదు. దానంతటా అదే మీ బావిలో నీళ్ళు అయిపోయినాయి అని చెప్పి మోటార్ బంద్ చేస్తుంది. ఇక కొంతమంది బోర్లు ఏట్ల దూరంగా ఉండి పొలం కానుంచి ఏటి దగ్గరికి పోయి మోటార్ బంద్ చేయాలి అంటే మస్తు టైం పడుతుంది. కాబట్టి ఒక్క ఫోన్ కాల్ తోటి ఆడికి పోకుండా మోటార్ బంద్ చేసుకోవచ్చు. ఇంకా ఇవే కాదు, కరెంట్ ఓవర్లోడ్ అయినప్పుడు, బుషుల ప్రాబ్లం, బేరింగ్ల ప్రాబ్లం, కేబుల్ వైర్ తెగినప్పుడు మన మోటార్ కాలిపోకుండా బంద్ చేస్తున్నా అని ఫోన్ చేసి చెప్పి మోటార్ బంద్ చేస్తుంది. దీన్ని సులభంగా ఎవరైనా ఫిట్టింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ అర్థం కాకుంటే కిసాన్ మిత్ర మొబైల్ స్టార్టర్ వాళ్ళు మనకు అర్థమయ్యేటట్లు వివరిస్తారు. మరి మన రైతన్నలకు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా, మోటార్ కాలిపోకుండా, వృధా ఖర్చులు కాకుండా అందరికీ ఉపయోగపడే విధంగా, అలాగే మన రైతన్నలకు ఉపయోగపడే ఈ సమాచారాన్ని అందరికీ షేర్ చేయండి. Thank you.